నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. Makara రాశి వారికి మరో వంద రోజుల్లో ఈ ఏలినాటి శని అనేది పూర్తవుతుంది. మరి ఈ వంద రోజుల్లో మన మకర రాశి వారం ఎలాంటి ఫలితాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే చాలామంది మకర రాశి వారిలో వాళ్ళ లైఫ్లో నిజంగానే పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మన ఛానల్లో కామెంట్స్లో చాలామంది దాని గురించి మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలానే నేను ఈ జాతక ఫలితాలు ఇవి చెప్పేటప్పుడు కూడా వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. ఎక్కువ మందిలో ఏంటి అంటే కాస్త మనశాంతిగా ఉండగలుగుతున్నారు. ముఖ్యంగా నవంబర్ పదిహేను తర్వాత శని భగవానుడి వక్రత్యాగ సంచారం తర్వాత నుండి చూసుకుంటే చాలామంది కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. ఇంతకుముందు ఉద్యోగంలోనో, బిజినెస్లోనో, ఫైనాన్షియల్గానో, ఫ్యామిలీ పరంగానో ఏదో ఒక టెన్షన్ని పడేవాళ్ళు, ఏదో ఒక టెన్షన్ భరిస్తూ వచ్చిన వాళ్ళకి ఈ మధ్య కాస్త రిలీఫ్ అనేది వస్తుంది, కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. అలానే చాలామందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్, మన ఛానల్ ఫాలోవర్స్లోనే చాలామందికి వచ్చినాయి. కొంత కొన్ని కామెంట్స్ కూడా నేను ఇంతకుముందు కూడా షేర్ చేశాను మీతో, అలా వచ్చిన వాళ్ళకి సంబంధించి. అలానే కోర్టు కేసులు అనేవి సక్సెస్ఫుల్గా మనకు అనుకూలంగా వస్తున్నాయి. తర్వాత చూసుకుంటే ఫైనాన్షియల్గా ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో లాక్ అయిపోయిన డబ్బులు రావడం కావచ్చు, లేదంటే ఎప్పుడో ఎవరికో డబ్బులు ఇచ్చుంటే వాళ్ళు ఇప్పుడు తిరిగి ఇవ్వడం కావచ్చు, అలానే కొత్తగా జాబ్ రావడం కావచ్చు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం కావచ్చు, ఇలా చాలామంది పాజిటివ్గా మెసేజ్ చేస్తున్నారు. అలానే నాకు ఇంకొకటి వ్యక్తిగతంగా చాలా హ్యాపీ అనిపించినాయి ఒకటి రెండు చెప్తాను. అంటే జాతకాలు చెప్తుంటాను కాబట్టి అలా మకర రాశి వాళ్ళు కనెక్ట్ అయిన వాళ్ళల్లో నాకు ఒకరు రీసెంట్గానే డిసెంబర్ ఐదో తారీఖున ఆరో తారీఖున ఫోన్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళకి ఎప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళ సంతానం కోసం ఎంత ట్రై చేసినా కూడా సక్సెస్ అవ్వలేదు. మధ్యలో రెండుసార్లు ఐవీఎఫ్కి వెళ్ళారు, అక్కడ కూడా అవి ఫెయిల్ అయినాయి, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. అయితే వాళ్ళకి రీసెంట్గా మొన్న డిసెంబర్ నాలుగో తారీఖున ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అది కూడా న్యాచురల్గానే కన్ఫర్మ్ అయింది. సో దాని గురించి అని చెప్పేసి నాకు ఫోన్ చేశారన్నమాట, ఇలా మీరు చెప్పారు, ఇలా జరిగినాయి అని చెప్పి. సో ఇక్కడ నేనేమి నా గొప్ప కోసమో లేదో నేను చెప్పినవి జరిగిపోతాయి అని చెప్పేసి చెప్పడానికి చెప్పట్లేదు. బట్ చాలామంది మకర రాశి అంటే మా రాశి ఇంతే, అంతా నెగిటివ్గానే ఉంటుంది, ఇలా నెగిటివిటీలో ఉంటున్నారు. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేయడం గల ప్రధాన కారణం ఏంటి అంటే చాలా వీడియోస్లో చెప్పాను, ఏలినాటి శని అంటే ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఏలినాటి శనిని ఏదో బూచిగా చూపిస్తున్నారే తప్ప ఏలినాటి శని వల్ల జీవితంలో ఎంతో మంచి జరుగుతుంది. అసలు జీవితం అంటే ఏంటి, జీవితం యొక్క వాల్యూ ఏంటి, డబ్బు యొక్క వాల్యూ ఏంటి, అలానే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కొడుకు కావచ్చు, వీళ్ళ యొక్క వాల్యూ ఏంటి, ఇవన్నీ తెలియజేసేది ఏలినాటి శని అని చెప్పడానికి మాత్రమే అసలు స్టార్టింగ్లో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకే మన ఛానల్ పేరు కూడా మకరా టీవీ అనే ఉంటుంది. గత వీడియోస్లో అన్నింటిలో నేను ఇదే చెప్పాను. ఆ తర్వాత తర్వాత నేను రీసెర్చ్ చేసిన వీడియోస్ని, నేను నేర్చుకున్న వీడియోస్ని మీతో షేర్ చేస్తూ వస్తున్నాను.
సో ఒక్కసారి నిజంగా మీకు కనుక లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏలినాటి శనిలో ఉంటూ ఏదైనా మంచి జరుగుతుంది అంటే అది చిన్నదో పెద్దదో ఏదైనా సరే దాన్ని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే మన మకర రాశి వాళ్ళందరికీ ఒక ఉన్న నెగిటివిటీని మనం దూరం చేయగలుగుతాం. మకర రాశి అంటే ఏదో నెగిటివ్ రాశి కదా, చాలా మంచి రాశి అనేది మనం షేర్ చేయగలుగుతాం. పాజిటివ్ వైబ్స్ని వాళ్ళతో మనం షేర్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మీ లైఫ్లో ఏ మంచి జరిగినా కూడా ఈ వీడియోలో కామెంట్స్లో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు మనం మకర రాశి వారికి రాబోయే వంద రోజుల్లో ఎలాంటి ఫలితాలు ఉండవచ్చు అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పరమైన విషయాల్లో కాస్త పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. ఎందుకంటే మకర రాశి వాళ్ళు మిగిలిన విషయాల్లో ఫైనాన్షియల్గానో, కెరీర్ పరంగానో, ఫ్యామిలీ పరంగానో పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా, పాజిటివ్ రిజల్ట్స్ని పొందుతున్నప్పటికీ కూడా హెల్త్ పరంగా మాత్రం ఇంకా బాధపడుతున్నారు. కొంతమంది మోకాలు నొప్పులతోనో, లేదంటే కీళ్ళవాతంతోనో, కీళ్ళ సమస్యలతోనో, జాయింట్ పెయిన్స్ అనో, డిప్రెషను, స్ట్రెస్ ఇలాంటి వాటితోటి ఇంకా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా సమస్యలను ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వారికి హెల్త్ పరంగా వచ్చే హండ్రెడ్ డేస్లో ఖచ్చితంగా ఏదో ఒక విధంగా మంచి అనేది చేకూరుతుంది. అంటే ఇప్పుడు వరకు మీరు ఎన్నిసార్లు ట్రీట్మెంట్కి వెళ్ళినా, ఎన్నిసార్లు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా తగ్గని సమస్యలు అనేవి తగ్గే పరిష్కారాలు అయితే కనబడతాయి వచ్చే హండ్రెడ్ డేస్లో. కొంతమందికి శాశ్వతంగా పూర్తిగా తగ్గిపోవచ్చు, కొన్ని కంట్రోల్లో ఉండవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలకి వైద్యం లేదు కదా. కాబట్టి ఏంటంటే అవి తీవ్రతరం కాకుండా వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవసరమైన వైద్యం అనేది ఈ వంద రోజుల్లో లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. హెల్త్ పరంగా మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానో కూడా చెప్తాను చూడండి. ప్రస్తుతం శని భగవానుడు కుంభరాశిలో సంచారం చేస్తూ సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈయన మూడవ దృష్టితోటి మేషరాశిని వీక్షిస్తుంటారు. అది మన మకర రాశి వారికి నాలుగో స్థానం అవుతుంది. నాలుగు అంటే సెల్ఫ్ కంఫర్ట్స్ని, తల్లిని, విద్యని ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. అలానే ఆయన ఏడవ దృష్టితోటి సింహరాశిని వీక్షిస్తుంటారు. అది మన మకర రాశి వారికి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిది అంటే ఆయుష్ స్థానం. అలానే జెనిటల్ ఆర్గాన్స్ని, సీక్రెట్స్ని, గుప్త విద్యల్ని ఇలాంటి వాటిని తెలియజేసే స్థానం. అలానే వారసత్వ ఆస్తి, ఇన్సూరెన్స్ ఇటువంటి వాటిని కూడా తెలియజేసే స్థానం. తర్వాత శని భగవానుడు పదవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. అది మన మకర రాశి వారికి లాభస్థానం అవుతుంది. లాభస్థానం అంటే వెల్త్, తర్వాత వచ్చేసరికి ప్రాపర్టీస్ని తెలియజేస్తుంది, ఫ్రెండ్ సర్కిల్ని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తూ డిసెంబర్ ఇరవై ఏడు నుండి ఆయన పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఏంటంటే అద్భుతంగా యోగిస్తారు. ఇక్కడ నాలుగో స్థానాన్ని శని భగవానుడు చూస్తున్నారు కాబట్టి ఎప్పటి నుండో ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి లేదా వెహికల్ ఏదైనా కొనాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే రీసెంట్ టైమ్స్లో ఇలా సొంతంగా ఇల్లు కొనుక్కున్నామని చెప్పి కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అలానే ఇంకొకటి ఏంటి అంటే ప్రాపర్టీస్కి సంబంధించి మీకు ఏమన్నా కోర్టు కేసులు ఏమైనా నడుస్తున్నాయి అనుకోండి, అది ఇంటి స్థలాలకు సంబంధించి పొలాలకు సంబంధించి ఇలాంటి ప్రాపర్టీస్ సంబంధించి కేసులు ఏమైనా నడుస్తుంటే అవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అయితే మీకు మళ్ళా జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఇవన్నీ చూసుకోవాలి కానీ బట్ గోచారం పరంగా మాత్రం ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత సొంతంగా ఏదైనా వెహికల్స్ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శని భగవానుడు ఎనిమిదో స్థానాన్ని వీక్షిస్తున్నారు కదా, ఎనిమిది అనేది ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది, ఆయుష్ని తెలియజేస్తుంది. తర్వాత రీసెర్చ్ స్కిల్స్, అనలిటికల్ స్కిల్స్ ఇవన్నీ కూడా ఎయిత్ హౌస్ అనేది తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఎనిమిదిని అష్ట కష్టాల స్థానం కూడా అంటారు. ఇప్పటివరకు మీరు పడ్డారు, చాలామంది పడ్డాం. మనం మకర రాశిలో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక సమస్యను అయితే ఫేస్ చేసుకుంటూ వచ్చాం. ఈ సమస్యలన్నిటికీ పులి స్టాప్ పడి మనం పడిన సమస్యలకి, మనం పడిన బాధలకి సరైన ప్రతిఫలితం వచ్చే కాలం ఇది. పైగా ఇంకోటి ఏంటంటే ఎయిత్ హౌస్ని ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ అంటారు. ఈ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నా లేదు అంటే ఏలినాటి శని లాస్ట్ ఫేస్లో కంపల్సరీ శని భగవానుడు ఎనిమిదో స్థానాన్ని చూస్తుంటారు కాబట్టి ఇక్కడ నుండి చాలామందిలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏలినాటి శని ఫేస్ వాళ్ళని ఎవరైనా చూడండి, లాస్ట్ ఒక టూ ఇయర్స్లో వాళ్ళలో ఒక అంతర్మదనం జరుగుతూ ఉంటుంది, వాళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కొంతమంది విదేశాలకు వెళ్ళడం కావచ్చు, కొంతమంది కెరీర్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడం కావచ్చు, కొంతమంది కొత్తగా ఏదో జాబ్ స్టార్ట్ చేస్తుంటారు, కొంతమంది ఏమో కొత్తగా ఏదో వ్యాపారాలు అవి స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇలా ఏదో ఒక ట్రాన్స్ఫర్మేషన్. కొంతమందికి పెళ్ళిళ్ళు అవుతుంటాయి, పెళ్ళి అనేది బాధ్యతనిస్తుంది. ఇలా ఏదో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నా లైఫ్లో చూసుకుంటే మన makara tv telugu ఛానలే ప్రత్యక్ష ఉదాహరణ. మీరందరూ చూస్తున్న ఛానల్ ఇది. ఇది ఏలినాటి శని స్థాయిలో నేను స్టార్ట్ చేశాను, ఇంతకుముందే చెప్పాను ఆల్రెడీ. ఇది ఇప్పుడు ఎలా ఉంది, చాలామందికి రీచ్ అవుతుంది, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ మీ వరకు రాగలిగాను కదా నేను, ఇది కూడా ఒక ట్రాన్స్ఫర్మేషనే కదా. అసలు నేను జాతకాలు అంటే నమ్మని వాణ్ణి, దేవుడు అంటే నమ్మని వాణ్ణి, ఈరోజు ఏకంగా అవంతా జ్యోతిష శాస్త్రం వీటి మీద స్టడీ చేసి మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను. ఇది ఒక్క ట్రాన్స్ఫర్మేషన్ కదా. సో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్ కూడా మీ లైఫ్లో చాలామందిలో వస్తుంది. అందులో కొంతమందిలో ఏంటి అంటే అది కాస్త ఫోర్స్ఫుల్గా కూడా రావచ్చు. అంటే ఒక్కోసారి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే ఈ జాబ్లో జాయిన్ అవ్వకపోతే తప్ప మనం ఇంకా సర్వైవ్ అవ్వలేం, లేదంటే ఏదో ఒక పని చేస్తే తప్ప మనం సర్వైవ్ అవ్వలేం, లేదు అంటే ఈ ఊరు వెళ్తే తప్ప మనం సర్వైవ్ అవ్వలేం. ఇలా ఏదైనా సరే కాస్త ఫోర్స్ఫుల్గానే ఉంటాయి కొన్ని సందర్భాల్లో. బట్ అదేంటంటే తప్పదు, అంటే శని భగవానుడి కర్మ ఫలదాత కాబట్టి మన కర్మను మనం అనుభవించాలి, మన కర్మను మనం చెయ్యాలి. కాబట్టి మీరు ఎంత దూరం వెళ్దాం అనుకున్నా కూడా తిరిగి మిమ్మల్ని ఆ దారిలోకి తీసుకొస్తారు ఆయన. సో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా మీ లైఫ్లో ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి చూడండి. కొంతమందికి జాబ్ వస్తుంది, జాబ్ అనేది బాధ్యత మళ్ళీ కొంతమందికి అక్కడ నుంచి మీరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అని పెరుగుతాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఫుల్ఫిల్ చేయడం కోసమే మీకు శని భగవానుడు జాబ్ని ఇస్తారు. ఇలా ఖచ్చితంగా మీ లైఫ్లో అది స్పిరిచువల్గానో, ఫైనాన్షియల్గానో, ఫ్యామిలీ మ్యాటర్స్లోనో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది అయితే మీరు ఈ హండ్రెడ్ డేస్లో ఖచ్చితంగా చూడబోతున్నారు. సో ఇలా ఆల్రెడీ చూసిన వాళ్ళు, ఇలా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. తర్వాత శని భగవానుడు పదకొండో స్థానాన్ని వీక్షిస్తున్నారని చెప్పుకున్నాం. అది లాభస్థానం అయింది. ఇక్కడ లాభము అంటే అన్ని విధాల లాభంగా ఉంటుంది. శని భగవానుడు మన మకర రాశి వారికి ఒకటి రెండు స్థానాలకు అధిపతి. ఆయన రెండో స్థానంలో ఉంటూ పదకొండో స్థానాన్ని వీక్షిస్తున్నారు. రెండు అంటే కుటుంబ స్థానం కదా. అలానే పదకొండు అనేది కామస్థానం అవుతుంది. కామం అంటే కోరికలు, మీరేదో అనుకోకండి, కామం అంటే కోరికలు, మన డిజైర్స్ అన్నమాట. కాబట్టి కుటుంబాధిపతి లాభస్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే వివాహపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాలంలో వివాహం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా నేను చాలామంది చార్ట్స్లో చూశాను. లాస్ట్ ఒక one and half year two years నుంచి ఎక్కువగా మ్యారేజెస్ అవుతున్న వాళ్ళని, ముఖ్యంగా మకర రాశిలో ఎప్పటి నుంచో మ్యాచెస్ కోసం చూసి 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 రీసెంట్గానే మ్యారేజ్ సెట్ అయ్యి మ్యారేజ్ అవుతున్న వాళ్ళని చూశాను నేను. అలానే మీ లైఫ్లో ఇంకా మీరు మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే ఈ కాలంలో కాస్త మ్యారేజ్ సెట్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే సంతానం పరంగా కూడా, ఎందుకంటే మళ్ళీ కుటుంబం అంటే సంతానం ఇవన్నీ వస్తాయి కాబట్టి సంతాన పరంగా కూడా సంతాన లాభం ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే భార్యాభర్తలు ఆల్రెడీ పెళ్ళయ్యి కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో మళ్ళీ దగ్గరయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఈ కాలంలో ఉన్నాయి. ఇలా ఏ విధంగా చూసుకున్నా మనకి రాబోయే వంద రోజులు అనేవి మన జీవితంలో ఒక మెమొరబుల్ డేగానే ఉండబోతున్నాయి. అంటే గోచారం పరంగా చెప్తున్నాను, దశాంతరదశలో మీకు ఏమైనా ఇబ్బందులు పెడితే ఉండవచ్చు కానీ బట్ గోచారంలో శని భగవానుడు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు వీళ్ళందరికీ చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఫోర్త్ ఎయిత్ రెండు కూడా ఏంటంటే, ఎయిత్ అనేది నేను వ్యక్తిగతంగా చ చదువుకి సంబంధించి కూడా చూస్తుంటాను. ముఖ్యంగా పిహెచ్డీలు, రీసెర్చ్ అంటే ఇవన్నిటికీ అనలిటికల్ స్కిల్స్ ఉండాలి. మామూలుగా తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తుంటారు కానీ ఎయిత్ హౌస్ కూడా స్ట్రాంగ్ ఉన్నప్పుడు పిహెచ్డీ దాకా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఫోర్త్ అనేది ఎలాగో విద్యాస్థానం కాబట్టి ఈ విషయాల్లోనూ విద్యార్థులకి చాలా అనుకూలంగానే ఉంటుంది. మంచి విద్య వస్తుంది. మీ కెరియర్లో నెక్స్ట్ మీకు అసలు ఏంటి, ఎలా సక్సెస్ అవ్వాలి అనే దానికి సంబంధించి ఆ కెరీర్ ఆప్షన్స్ని చూస్ చేసుకునే విషయంలో కావచ్చు, వీటన్నిటిలోనూ శుభ ఫలితాలు ఉంటాయి. ఇక ఈ వీడియో ముగించే ముందు నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పిన విషయాన్ని ఇంకొకసారి చెప్తున్నాను. ఈ విషయాన్ని మాత్రం కాస్త తలకెక్కించుకోండి. మీరు కాస్త కష్టపడండి, కాస్త శ్రమ పడండి. ఏలినాటి శనిలో అందరికీ మంచి జరుగుతుంది, మనకి మంచి జరగట్లేదు ఏంటి అని చెప్పేసి దిగులు పడుతూ కూర్చునే బదులు అసలు మనకి ఎందుకు మంచి జరగట్లేదు అనేది కాస్త ఆలోచించండి. ఇప్పుడు మీకు జాబ్ రావట్లేదు, ఎందుకు రావట్లేదు?
మీ కారణం వల్లే రావట్లేదా, మీరు ప్రయత్నంలో లోపం ఉందా, ఏదైనా కొత్త ఏదైనా కోర్సు నేర్చుకోవాలా, ఇలాంటివి ఏవైనా సరే మీరు ఈ టైంలో చేస్తే కనుక చాలా మంచిది. ఎందుకంటే శని భగవానుడు మూడో స్థానం విక్రమ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఇప్పటి వరకు మీరు పడ్డ సమస్యలకి, మీరు పడ్డ ఎఫర్ట్స్కి, మీరు పెట్టిన ఎఫర్ట్స్ వీటన్నిటికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు అక్కడ. కాబట్టి ట్రై చేయండి, కొత్తగా ఏదైనా కోర్స్ నేర్చుకోవడమో ఇంకేదైనా సరే మన కెరీర్ డెవలప్మెంట్ కోసం మనం ఏం చేయాలి అనేది ఒకసారి ఫోకస్ చేయండి. అలానే మీ సమస్య ఏదైనా సరే, హెల్త్ సమస్య కావచ్చు, లేదంటే వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కావచ్చు, హెల్త్ మ్యాటర్స్లో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే ఒక పేపర్ తీసుకోండి. మీ సమస్య ఏంటి, అది అసలు ఎందుకు వచ్చింది, కారణాలు ఏంటి, ఇప్పటి వరకు మనం ఏ ప్రయత్నాలు చేసాం, ఇంకా ఏ ప్రయత్నాలు చేయవచ్చు అనేది ఒకసారి రాసుకోండి. ఇలా ఒకటి రెండు సార్లు మీరు చేస్తే కనుక ఆ ప్రయత్నం లోపం ఎక్కడుందో మీకు తెలుస్తుంది. తద్వారా భగవంతుడి అనుగ్రహం మనకు అలాగూ ఉంది కాబట్టి మన సమస్యలన్నింటికి సంబంధించి ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందే ఆస్కారం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక్కసారి మన మకర రాశి వాళ్ళందరినీ అడుగుతున్నాను, మీ లైఫ్లో లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్గా ఏ మంచి జరిగినా, ఏ చిన్న మంచి జరిగినా కూడా ఈ వీడియోలో కామెంట్స్లో తెలియచేయండి. తద్వారా మనతో పాటు మనం ఎంతోమందిని ఇన్స్పైర్ చేసిన వాళ్ళం అవుతాం. ఇదొక్కటి మాత్రం ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you so much.